ఈ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ తమ సొంత శాఖ అయినటువంటి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ పబ్లిక్ హెల్త్ ఇంజనీర్ సిఎన్సి గారు మీరు చేస్తున్నటువంటి ఇది ఒకటే కాదు ఇంకా చాలా టెండర్స్ ఉన్నాయి ఒకటి ఒకటిగా నేను బయటకు చెప్తాను ఇది అమృత్ కేంద్ర ప్రభుత్వం నిధులు కాబట్టి నేను ముందుగా దీన్ని టేకప్ చేశాను ఇంకా పబ్లిక్ హెల్త్ లో ఉన్నటువంటి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఉన్నటువంటి చాలా అంశాలు నేను మళ్ళీ మాట్లాడుతున్నాను కానీ ఈరోజు ఈ మూడు వేల కోట్ల రూపాయల అంశంలో ఇంత పెద్ద ఎత్తున కేఎన్ఆర్ దాంట్లో మళ్ళీ మీ తమ్ముడు ముఖ్యమంత్రి గారు తమ్ముడు కూడా పార్ట్నర్ అని చెప్పి చెప్పుకుంటున్నారు కేఎన్ఆర్ కంపెనీ నరసింహారెడ్డి గారి కంపెనీలో మీ తమ్ముడు కూడా పార్టనర్ అని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు మరి వర్క్ లేకుంటే మొత్తం కా ఇంకా దాని మీద నేను మాట్లాడదలుచుకోలేదు కానీ మీ సొంత బామ్మది అనేటువంటి సుజన్ గారు శోధ కంపెనీకి సంబంధించినటువంటి అంశంలో మరి గతంలో గత ప్రభుత్వాన్ని మీరు ఎప్పుడు కుటుంబ పాలన గత ప్రభుత్వాన్ని ఎప్పుడు నిందిస్తూ వాటి కుటుంబ పాలన అని చెప్పేసి కేసీఆర్ హరీష్ ఇద్దరే ఈ రాష్ట్రాన్ని నడిపిస్తున్నారని చెప్పారు కదా మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు తమ్ముడు ముఖ్యమంత్రి గారు బామ్మది కుటుంబ అంశాలు వెళ్ళడం లేదు ఈ అంశంలో మరి ఈ కాంట్రాక్ట్ విషయంలో వారు ఇన్వాల్వ్ ఉన్నారు కదా మరి ఈ మీరు ఏం సమాధానం చెప్తారు అని చెప్పేసి మాత్రమే నేను అడుగుతా ఉన్నాను ఎవరి తెలంగాణ ఎవరి తెలంగాణ పాటలు పదే పదే పాడారు కదా మీరు పిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మరి ఈరోజు తెలంగాణలో కాంట్రాక్టర్లు మొత్తం ఆంధ్ర కాంట్రాక్టర్ అన్నారు కదా మరి ఈరోజు మెగా కృష్ణారెడ్డి గారికి ఏఎంఆర్ కంపెనీకి మీరు ఏ రకంగా ఈ టెండర్లు దారాదత్తం చేశారో సమాధానం చెప్పాలని చెప్పి అడుగుతా ఉన్నాను మెగా కృష్ణారెడ్డి ఒకవైపు కాళేశ్వరంలో ఆయన మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ నడుస్తూ ఉంటే అదే మెగా కృష్ణారెడ్డికి నువ్వు పదకొండు వందల కోట్ల రూపాయల జిల్లా నుంచి నువ్వు మహబూబ్నగర్ నీ సొంత జిల్లాలో వర్క్ ఇచ్చినావంటే మరి మెగా కృష్ణారెడ్డి మీద జరుగుతున్నటువంటి ఎంక్వైరీ వస్తుందేనా మెగా కృష్ణారెడ్డికి ఉన్నటువంటి సంబంధాలు ఏంది మరి మెగా కృష్ణారెడ్డి గతంలో నువ్వే చెప్పినావు కదా మెగా కృష్ణారెడ్డి అవినీతి సొమ్మును కక్కిస్తానని చెప్పి చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు మరి మెగా కృష్ణారెడ్డి మీద ఇప్పటి వరకు ఒక సిబి ఎంక్వైరీ కానీ ఈడీ ఎంక్వైరీ కానీ ఆలోచన చేయకుండా నువ్వు మెగా కృష్ణారెడ్డి సొమ్ము కక్కిస్తానంటే ఇక్కడ ప్రభుత్వంకి రికవరీ చేస్తావేమో అనుకున్నాను కానీ ఈ రకంగా ప్రైవేట్గా కక్కిస్తామని చెప్పి నేను అనుకోలేదు మరి మిగా కృష్ణారెడ్డి మీద జుడిషియల్ ఎంక్వైరీ నడుస్తున్న సందర్భంగా కనీసం బ్లాక్ లిస్ట్ చేయకుండా కూడా కొత్తగా కాంట్రాక్ట్లు ఇవ్వకుంటే బాగుండదు కదా మరి మిగర్ కృష్ణారెడ్డికి ఏ రకంగా ఈరోజు ఎస్కరేట్ చేసినటువంటి దొంగ చాటుగా చీకటి ఒప్పందంతో ఇచ్చినటువంటి కాంట్రాక్టు అడిగి మీరు ఏం సమాధానం చెప్తారు మెగా మెగాకృష్ణారెడ్డి గారికి ఇచ్చిన కాంటాక్ట్ మీద అని చెప్పి అడుగుతున్నా అది మాదిరిగా ఏ మార్క్ కూడా తెలంగాణ వాడు కాదు కదా గతంలో మీరు తెలంగాణ కాంటాక్టర్ లేరు అని చెప్పినటువంటి మీరు సమర్థులే లేరు అని చెప్పినటువంటి మీరు ఈ రోజు మరి మీరు కూడా అదే బాడో నడుస్తున్నామాట వాస్తవం కాదా అని అడుగుతున్నా అంతేకాదు గతంలో ఎప్పుడు చీకటి టెండర్ల విషయం చీకటి జీవోల విషయం చీకటి ఒప్పందాల విషయం పదే పదే చెప్పినటువంటి మీరు మరి ఏడు నెలల్లో జరిగినటువంటి మీరు ఇష్యూ చేసినటువంటి జీవోల విషయంలో ఈ ఏడు నెలల్లో మీరు ఇష్యూ చేసినటువంటి టెండర్ల అంశంలో మీరు ఏడు నెలల్లో మీరు చేసినటువంటి మరి చీకటి ఒప్పందంలో విచారణకు సిద్ధమని అడుగుతున్నాం గతంలో మీరు ఎన్నోసార్లు గత ప్రభుత్వాన్ని ఆరోపణలు చేసినటువంటి మీరు నిజంగా ప్రజా పాలన పారదర్శకంగా మీరు చేస్తున్నారని చెప్పి మీరు విశ్వసిస్తే ఏడు నెలల్లో మీరు ఇష్యూ చేసినటువంటి జీవోల మీద మీరు ఇష్యూ చేసినటువంటి టెండర్ల మీద అది ఏ టెండర్ అయినా కానివ్వండి హెట్రో డ్రగ్స్కి ఇచ్చినటువంటి జీవోలు కానివ్వండి లేకుంటే సివిల్ లోనో లేకుంటే ఈరోజు ఇరిగేషన్లోనో లేకుంటే పబ్లిక్ హెల్త్లోనో మీరు ఇష్యూ చేసినటువంటి టెండర్ల విషయంలో కానివ్వండి దీని మీద విచారణకు మీరు సిద్ధమని అడుగుతున్నా పాలనంటే ఇదే కాదు మీరు కొడంగల్కి తీసుకెళ్ళినటువంటి రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల ఎస్టిమేషన్స్ మీరు పెంచి ఆ టెండర్లను కూడా మెగా కృష్ణారెడ్డికి ఇవ్వడానికి మీరు సిద్ధపడలేదని అడుగుతున్నా రేపు రాబోయేటువంటి కొడంగల్ రేపు రాబోయేటువంటి కొడంగల్ కాంట్రాక్ట్ కూడా మెగా కృష్ణారెడ్డికి దాంట్లో వాటా ఉండబోతున్నది మెగా కృష్ణారెడ్డికి ఇవ్వబోతున్నారు అని చెప్పి తెలియజేస్తున్నా అంతేకాదు దాంట్లో కేఎన్ఆర్ అడుగుతున్నా పొంగురెడ్డి శ్రీనివాసరెడ్డి కంపెనీ రాగా అడుగుతున్నా మెగా కృష్ణారెడ్డికి మీరు పెద్దపీట వేయబోతున్నారు మెగా కృష్ణారెడ్డి ఈ ఎస్టిమేట్స్ అన్ని కూడా ప్రైవేట్ ఇంజనీర్లతో తయారు చేయించుకుంటున్నారన్న సంగతి నేను తెలియజేస్తా ఉన్నా ఈ రాష్ట్రంలో జరిగేటువంటి అవినీతి అంతా ఇంత కాదు మీరు కూడా కేసీఆర్ తోవలోనే నడుస్తున్నారు కేసీఆర్ బాటలోనే నడుస్తున్నారు కేసీఆర్ని మీరు పూర్తిగా అనుసరిస్తున్నారు ఈరోజు ఈ రాష్ట్రం ఎంత పెద్ద అవినీతి వయంలో చిక్కున్నదంటే ఏ ఒక్క జీవో కూడా ఈరోజు పబ్లిక్ డొమైన్ లో పెడతలేరు